హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ప్రాపర్టీ అయితే అమ్మకానికి వచ్చింది. చూడండి, ఈ బిల్డింగే ఇప్పుడు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మంచి ఏరియా, చాలా సూపర్ క్లాస్ లొకాలిటీ. హౌస్లో ఒక 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే రోడ్డు మీద ఒక 3-4 కార్లు పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. మంచి ఇల్లు, చాలా అందంగా కట్టడం జరిగింది. ఇల్లు చూస్తే, లైవ్లో చూస్తే మీరు చాలా ఇష్టపడతారు, వెంటనే మీ సొంతం చేసుకుంటారు. అంత మంచి ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చాలా క్వాలిటీగా కూడా కట్టారు, చాలా అందంగా కూడా కనిపిస్తుంది ఇంటీరియర్ కానీ లోపల. అలాగే వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే Guru YouTube TV వారిని సంప్రదించండి. వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు వాళ్ళకి సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒక లైక్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఈ ఇల్లు ఈ ఏరియాలో ఎవరైనా కొనుక్కోవాలి అని మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. చూడండి, డబల్ డోరు సింహద్వారం గల ఈ ఇంటిని అయితే చాలా అందంగా కట్టారు. లోపల కూడా క్లియర్గా చూసేద్దాము. ఇది 200 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో, దయచేసి క్లియర్గా గమనించండి. పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది, మంచి డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే స్విచ్చెస్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ వస్తువులన్నీ వాడారు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నార్త్ కూడా ఒక గుమ్మం ఇవ్వడం జరిగింది. విండోస్ కూడా పీవీసీ విండోస్, మస్కిటోస్ కానీ ఎటువంటి డస్ట్ కానీ లోపలికి రాకుండా విండోస్, మంచి విండోస్, అది కంపెనీ విండోస్ వాడడం జరిగింది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా విండోస్కి వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది టీవీ యూనిట్ ఏరియా. ఇది కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఏ టీవీ కావాలంటే ఆ టీవీ మనం ఫిక్స్ చేసుకోవచ్చు, అంత బాగుంది. కబ్బోర్డ్స్, టీవీ కబ్బోర్డ్ అంత బాగుంది ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇప్పుడు చూసేది dining area friends. Dining area దగ్గర పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, క్లియర్గా గమనించండి. ఇక్కడ కూడా మనకి కబ్బోర్డ్స్ అది చేయడం జరిగింది. అలాగే డైనింగ్ ఏరియా కూడా విశాలంగా కనిపిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కిచెన్లోకి వచ్చాము. కిచెన్ కూడా చూడండి చాలా విశాలంగా కనిపిస్తుంది. సూపర్ కిచెన్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది. క్లియర్గా ఒకసారి దయచేసి గమనించండి. కిచెన్ చూడండి ఎంత బాగుందో. కబ్బోర్డ్స్ కూడా బాగా తయారు చేయడం జరిగింది. కిచెన్ కూడా బాగా విశాలంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కిచెన్లో వాల్ టైల్స్ కానీ అన్నీ కూడా మంచి టైల్స్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది పడన అవసరం లేదు. సూపర్ వెంటిలేషన్ ఫ్రెండ్స్, చల్లటి గాలి వస్తుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. కరెంట్ సప్లై లేకపోయినా సరే హాయిగా సంతోషంగా జీవించవచ్చు, హాయిగా పడుకోవచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అంత మంచి వెంటిలేషన్ ఉన్న ఏరియా, చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలో.
ఇది మనకి పెద్ద బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి పెద్ద రోడ్డు, దీనికి ఆనుకున్న రోడ్డు పెద్ద రోడ్డు, 40 అడుగుల రోడ్డు, చాలా బాగుంటుంది ఇల్లు. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించండి, బాగుంది కూడా. అలాగే డోర్లు కానీ అన్నీ కూడా చాలా మంచి కంపెనీ డోర్స్ కానీ కంపెనీ అన్ని ఐటెంలు కూడా కంపెనీయే వాడడం జరిగింది. ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్. బిల్డింగ్ క్వాలిటీ కూడా అంత బాగుంటుంది. మంచి కన్స్ట్రక్షన్ కంపెనీ వారు ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా ఓవర్లుక్ లేకుండా పెయింట్లు కానీ పాల్ సీలింగ్లు కానీ కప్బోర్డ్స్ కలర్స్ కానీ అన్నీ కూడా అంత బాగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. విండోస్ చూడండి, ప్రతి విండో కూడా పీవీసీ విండోయే. అలాగే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎంత విశాలంగా కనిపిస్తుందో దయచేసి గమనించండి. అలాగే ఇంకొక విషయం తెలియజేయాలి, ప్రతి గుమ్మానికి కూడా బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అన్ని గ్రానైట్ వేయడం జరిగింది ప్రతి గుమ్మాలు కూడా. అలాగే ఈ ఏరియాలో కూడా వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మెయిన్ రోడ్డుకి. అలాగే ఇంకోటి ఏంటంటే మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉంది కాబట్టి మనకు అన్ని సౌకర్యాలు దొరుకుతాయి ఫ్రెండ్స్. అన్ని అందుబాటులో ఉండే ఏరియా. ఈ ఏరియా ఎక్కడ ఉందంటే తూరంగి ఉంది కదా ఫ్రెండ్స్, కాకినాడ ఘాటీ సెంటర్ నుంచి తూరంగి ఉంది కదా, తూరంగి సెంటర్లోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. తూరంగి కాకినాడ ఆంధ్రప్రదేశ్. తూరంగి బైపాస్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. మంచి బిల్డింగు, అందమైన బిల్డింగు, అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. చూడండి, రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి దయచేసి క్లియర్గా చూసేయండి. ఎక్సలెంట్గా కట్టడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మంచి డోర్స్ వేశారు. అలాగే బాత్రూమ్స్ కూడా విశాలంగా ఇచ్చారు ఫ్రెండ్స్. బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ 200 గజాలు లేఅవుట్లోనే కట్టారు. 2 BHK cost వచ్చేసరికి 85 లక్షల వరకు చెప్తున్నారు. 200 గజాల, ఈ 200 గజాల్లో కట్టిన ఇల్లు ఒక 3 కార్ల వరకు పార్క్ చేసుకోవచ్చు. అంత బాగుంది ఇల్లు. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో. 85 లక్షల వరకు కాస్ట్ చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఇది మన కాకినాడ దగ్గర తూరంగి అనే ఏరియాలో ఉంది. కావాల్సిన వారు లైవ్ లో చూసి మీ సొంతం చేసుకోవడానికి రండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much.